జై శ్రీరామ్, నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ నిధులతో ఎస్సీ వాడలలో ఆలయాల నిర్మాణం చేయడమనే నిర్ణయాన్ని గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తూ ఒక ఆర్ఎస్ఎస్ వాదిలా మారిపోయారు అని షర్మిల గారు ఒక ప్రకటన చేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్తు కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా పార్టీ అధ్యక్షురాలు శ్రీ షర్మిల గారిని హిందువుల గురించి మాట్లాడే ముందు నోటిని అదుపులో ఉంచుకోమని కోరడం జరుగుతున్నది. హిందూ దేవాలయాలు హిందూ ప్రచారం చేయకపోతే నీ భర్తలా క్రైస్తవ ప్రచారం చేస్తారా అని ప్రశ్నిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అనాదిగా హిందువులకు ద్రోహం చేస్తూనే వచ్చింది. ఆ సెక్యులరిజం గురించి నక్క మాటలు మాట్లాడడం మానుకోమని చెప్పి హెచ్చరిస్తున్నది విశ్వ హిందూ పరిషత్. దేవాలయ మంత్రుల్ని, శాఖల్ని నిర్వహించడం సెక్యులరిజం అయినప్పుడు ముల్లాలకి, పాస్టర్లకి ప్రజల యొక్క ప్రభుత్వ ధనాన్ని జీతాల రూపంలో ఇవ్వడము సెక్యులరిజం అయినప్పుడు, హజ్ యాత్రకి, బెతలహాం యాత్రకి డబ్బులు అందించడం సెక్యులరిజం అయినప్పుడు, తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా నిర్వహించే సేవా సంస్థలలో ఉద్యోగులుగా క్రైస్తవుల్ని చొప్పించడం సెక్యులరిజం అయినప్పుడు, దేవాలయ నిధులతో దేవాలయాల నిర్మాణం సెక్యులరిజానికి విరుద్ధమని ఎలా ప్రకటిస్తారు? షర్మిల గారు కానీ, ఈవిడ భర్త కానీ, ఈవిడ కుటుంబం కానీ దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమాయక హిందువుల్ని మతం మార్చడం అనే ఒక వృత్తిని ఎంచుకున్నారు. విదేశీ నిధులతో సమాజాన్ని విడదీయాలని చూస్తున్నారు. ఆర్ఎస్ఎస్ గురించి ప్రస్తావన చేసే అధికారం షర్మిల గారికి లేదని విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తున్నది. కులము మతము చూడకుండా జాతీయతే ప్రధానంగా జాతీయ భావ నిర్మాణంతో కూడిన వ్యక్తిత్వము, శీల సంపద నిర్మాణము చేయడమే ఆర్ఎస్ఎస్ యొక్క కార్యంగా వంద సంవత్సరాలు తన యొక్క ప్రయాణాన్ని పూర్తి చేసుకున్నది. కానీ మీ కుటుంబము విదేశీ రోకలకి ఆశపడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఉన్నటువంటి పేద హిందువులని మాయమాటలు చెప్పి మీ కుటుంబ ఆదాయం కోసం మతాలు మార్చుకోవడమే వ్యాపారంగా పెట్టుకున్న కుటుంబం మీది. దేవాలయాల నిర్మాణం, ధర్మ ప్రచారం, వేద పాఠశాలల నిర్మాణం, నిర్వహణ, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం చేస్తున్నటువంటి దేవాలయ వ్యవస్థని విచ్ఛిన్నం చేయడము అనేది ఒక విదేశీ కుట్రలో భాగము. కాంగ్రెస్ పార్టీ ఇలాంటి హిందూ వ్యతిరేకమైనటువంటి వ్యక్తుల్ని అధ్యక్షులుగా పెట్టి హిందువులకి ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? ఆవిడ హిందూ దేవాలయాల విషయంలో చేసిన ప్రకటనని, దేవాలయ నిర్మాణం ఎస్సీ వడల్లో చేయడాన్ని వ్యతిరేకించిన విషయాన్ని నిర్ద్వంద్వంగా విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తున్నది. దేవాలయాల మాధ్యమంగా ధర్మ ప్రచారం జరగాలని, దేవాలయాలకు స్వతంత్రం ఇవ్వాలని విశ్వ హిందూ పరిషత్ కోరుతున్న సందర్భంలో హరిజన గిరిజన వాడల్లో దేవాలయాల నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్న ఈవిడి యొక్క ఉద్దేశం తన భర్తకి వృత్తిని పెంచడం. రాజకీయం ముసుగులో జరిగే క్రైస్తవ ప్రచారకులారు షర్మిలని హిందూ సమాజం గుర్తించమని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తున్నది. ప్రజల మౌలిక వసతులు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలది. దానికోసం ప్రభుత్వాలకి పన్నులు కడుతున్నాం. దేవాలయంలో దేవాలయ ఆదాయంతో చేయవలసిన పని హిందూ ధర్మ ప్రచారము, హిందూ దేవాలయాల నిర్మాణము, పునరుద్ధరణ, ధార్మిక ప్రచారము, ధార్మిక గ్రంథాల ముద్రణ, వితరణ, ఇది చేయాలి దేవాలయాలు. అది చేస్తుంటే కంటగింపు ఎందుకు వచ్చింది షర్మిల గారి కంటే, తన భర్త ఆదాయము తగ్గుతుందని, క్రైస్తవ మత మార్పిడికి అవకాశం కోల్పోతామనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ముసుగులో ఈవిడి ప్రకటన చేశారు. ఐదు నుంచి పదివేల దేవాలయాలు ఎస్సీ వాడల్లో, ఎస్టీ వాడల్లో నిర్మాణం చేయాలన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనని విశ్వ హిందూ పరిషత్తు ఆహ్వానిస్తూ, హిందువులు హిందువుల ధనంతో హిందూ దేవాలయాల ద్వారా హిందూ ఆలయాలను నిర్మాణం చేసుకుంటారు. ఈ కనీస జ్ఞానం లేనటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎప్పటికైనా వాస్తవాలు గ్రహించాలని తెలియజేస్తూ, సెక్యులరిజం గురించి మాట్లాడినటువంటి షర్మిల గారిని వెంటనే ప్రజల డబ్బుతో బెతలహాం మక్కా యాత్రలకి టిక్కెట్లు కొనివ్వడాన్ని ఆపమని చేసే ప్రకటన చేసే దమ్ముందా అని అడుగుతూ, అదే సందర్భంలో మొల్లాలకి అలాగే పాస్టర్లకి ప్రభుత్వ ధనంతో ప్రజల ధనంతో సెక్యులరిజానికి విరుద్ధంగా జీతాలు ఇవ్వడాన్ని ఆపమని చెప్పే దమ్ముందా అని ప్రశ్నిస్తూ ఈ రకమైన ప్రకటనలు చేస్తే సమాజంలో హిందువులు పెద్ద ఎత్తున ఆవిడకి నిరసన వ్యక్తం చేయడమే కాదు, బుద్ధి చెబుతారని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తోంది. జై శ్రీరామ్.